Virat Kohli ఖాతాలో మరో రికార్డ్. మౌంట్ మాంగనూయ్‌లోని బే ఓవెల్ స్టేడియంలో న్యూజిలాండ్తో జరుగుతున్న రెండో వన్డేలో టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ అరుదైన ఘనత సాధించాడు. భారత్ న్యూజిలాండ్ల మధ్య జరిగిన వన్డేలో అత్యధిక పరుగులు సాధించిన రెండో క్రికెటర్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. 5 వన్డేల సిరీస్లో భాగంగా శనివారం భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య రెండో వన్డే ప్రారంభమైంది. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ 45 బంతుల్లో 43 స్కోరును పెంచే క్రమంలో భారీ షాట్స్కు యత్నించి పెవిలియన్కు చేరాడు. దీంతో న్యూజిలాండ్పై వన్డేలో కోహ్లీ సాధించిన పరుగులు 1242. ఈ క్రమంలోనే న్యూజిలాండ్ మాజీ ఆటగాడు నాథన్ అస్టల్ 1207 రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. ఇదిలా ఉంటే వన్డేలో న్యూజిలాండ్పై అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ 1750 అగ్రస్థానంలో ఉండగా వీరేంద్ర సెహ్వాగ్ 1157 పరుగులతో నాలుగో స్థానంలో కొనసాగుతున్నాడు. కాగా రెండో వన్డేలో భారత్కు ఓపెనర్లు చక్కటి శుభారంభం ఇచ్చారు. ఇద్దరు హాఫ్ సెంచరీలు సాధించడంతో పాటు తొలి వికెట్కు 154 పరుగులు జోడించారు. వీరిద్దరి మధ్య ఇది 14వ సెంచరీ భాగస్వామ్యం కావడం విశేషం. జట్టు స్కోరు 154 వద్ద ట్రెంట్ బౌల్ట్ వేసిన 26వ ఓవర్ రెండో బంతికి ధావన్ 66 వికెట్ కీపర్ లాథమ్కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఫర్గూసన్ విసిరిన షార్ట్ లెంత్ బంతిని సిక్స్గా తరలించేందుకు ప్రయత్నించి రోహిత్ శర్మ 87 ఫీల్డర్ గ్రాండ్ హోమ్ చేతికి చిక్కాడు. దీంతో సెంచరీని త్రుటిలో చేజార్చుకున్నాడు. ఆ తర్వాత కోహ్లీ, అంబటి రాయుడుల జోడీ స్కోరు బోర్డును పరుగులు పెట్టించింది. రాయుడుతో కలిసి 64 పరుగులు జత చేసిన తర్వాత కోహ్లీ మూడో వికెట్కు పెవిలియన్కు చేరాడు. దూకుడుగా ఆడుతున్న టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ 43ని షార్ట్ పిచ్ బంతితో పెవిలియన్కు చేర్చాడు. అనంతరం హాఫ్ సెంచరీకి చేరువైన అంబటి రాయుడు 47 పెవిలియన్కు చేరాడు. ఈ దశలో క్రీజులోకి వచ్చిన ధోని 48 not out, Kedar Jadhav 22 not out మెరుపులు మెరిపించారు. దీంతో భారత్ 50 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 324 పరుగులు చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.